ప్రభుత్వం తమ డిమాండ్లు పరిష్కరించాలంటూ ఎమ్మెల్యే కాపు ఇంటిని ముట్టడించిన అంగన్వాడీలు. అంగన్వాడీల సమ్మెకు మద్దతు పలికిన సిపిఎం, సిఐటియు నాయకులు. ప్రభుత్వం జీతాలు పెంచాలని అంగన్వాడీలు ఆందోళన. అనంతపురం జిల్లా రాయదుర్గం పట్టణంలోని are and B అతిథి గృహం నుంచి ఐదు మండలాల అంగన్వాడీ కార్యకర్తలు, ఆయాలు బుధవారం సమ్మెను కొనసాగించారు. సిపిఐ, సిఐటియు నాయకులు అంగన్వాడీలకు మద్దతు తెలిపారు. పట్టణంలోని అంగన్వాడీల శిబిరం నుంచి వందలాది మంది అంగన్వాడీ కార్యకర్తలు, ఆయాలు లక్ష్మీ బజార్, కనేకల్ రోడ్డు మీదుగా భారీ ర్యాలీతో వెళ్లి రాయదుర్గం ఎమ్మెల్యే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ విప్ కాపు రామచంద్రారెడ్డి ఇంటిని ముట్టడించారు. ఎమ్మెల్యే ఇంటి చుట్టూ పోలీసులు పెద్ద ఎత్తున మోహరించారు. గంటపాటు ఎండలో బైఠాయించి ప్రభుత్వం తమ డిమాండ్లు పరిష్కరించే వరకు ఆందోళన కొనసాగిస్తామని అంగన్వాడీలు పేర్కొన్నారు. ప్రభుత్వం ఇరవై ఆరు రూపాయలు వేల రూపాయలు జీతం పెంచాలని, అంగన్వాడీ మినీ సెంటర్లను మెయిన్ సెంటర్లుగా మార్చాలని, తమ ఉద్యోగాలను రెగ్యులర్ చేసి ఆదుకోవాలని వారు డిమాండ్ చేశారు. అనంతరం ఇంటిలో ఎమ్మెల్యే లేకపోవడంతో పీఏకు వినతి పత్రం అందజేసి తమ డిమాండ్ల సాధనకు ఎమ్మెల్యే కాపు రామచంద్రారెడ్డి వెంటనే చర్యలు తీసుకోవాలని, సీఎం జగన్మోహన్ రెడ్డితో తమ సమస్యలు తెలిపి పరిష్కరించాలని వారు కోరారు. ఎమ్మెల్యే ఇంటి ముట్టడిలో రాయదుర్గం, కనేకల్, గుమ్మగట్ట, డి హీరేహాల్, బొమ్మనహల్ మండలాల అంగన్వాడీ కార్యకర్తలు.
ఏమంటే పదహారు రోజుల నుంచి మేము రోడ్ల పడి తిరుగుతున్నా ఎవరు మా వైపు కన్నెత్తి కూడా చూడటం లేదు. ప్రభుత్వం అయితే నిర్లిప్తంగా మాతో వ్యవహరిస్తుంది. నిన్నటి రోజున చర్చలు జరిగినాయి. చర్చలకు పిలిపించినందుకు మేము ఆనందించినాం. మా సమస్యలు తెల్లవారితే తీరిపోతాయేమో అని చాలా ఆనందపడినాం. కానీ నిన్న సాయంత్రం లోపల అందరికీ నిరాశనే. మళ్ళీ రోడ్డు ఎక్కాల్సిన అవసరం వచ్చింది. ఈ ఎండలో ఇంతమంది చెల్లెళ్ళు, ఇంతమంది అక్క చెల్లెళ్ళు పోరాడుతూ ఉంటే ప్రభుత్వం నిర్లిప్తంగా ఉండడానికి మేము ఏం పాపం చేసినామని అడుగుతున్నాము. ఇంకా చిత్తా ప్రతాపరెడ్డి గారు మొన్న ఒక మాట చెప్పినారు. ఏమంటే, అమ్మ మీ సమస్యలు మేము పరిష్కరిస్తాము, నేను పోయి ఆయనతో క్రిస్మస్ సందర్భంగా మాట్లాడతాను అన్నారు. మాట్లాడిన దాఖలాలు అయితే మాకు కనపడలేదు. పదకొండు పదకొండున్నర వేలతో మీరు బ్రతికేకేమి అని ఆయన అడిగిండ్రు. ఓకే, మేము మేము బ్రతకలేక రోడ్డు ఎక్కినాము, అదే పదకొండున్నర వేలతో బ్రతికి చూపించండి. సెంటర్కి డబ్బులు పెట్టాలి మేము, గ్యాస్కి నెలకు వెయ్యి రూపాయలు, పన్నెండు వందలు, పిల్లలకు కాయగూరల ఖర్చు కనీసం ఎంత చిన్న సెంటర్ అయినా ఐదు వందలైనా అనుకోండి. పదివేలల్లో మేము ఏం బ్రతికి చూపించాలో మాకేం అర్థం కావడం లేదు. మేమేం కొంతమ్మ కోరికలు కోరట్లేదు. కనీస వేతనం సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. కనీస వేతనం ఇరవై ఆరు లే ఇరవై ఆరు వేలు లేనిది ఏ కుటుంబము బ్రతకలేదు అని చెప్పేసి గ్రాట్యుటీ అమలు చేయమని చెప్పింది. ఈ రెండు మేము ప్రధానంగా అడుగుతున్నాము. ఆ రెండు ఇవ్వడానికి ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు అంటున్నారు. ఇన్ని చేస్తున్నారు, ఎన్ని ఎన్ని పనులు చేస్తున్నారో వాటికి అన్నిటికీ డబ్బులు వస్తున్నాయి. మాకు డబ్బులు, మా శాలరీకి డబ్బులు లేవంటే మాకు చాలా బాధ అవుతుంది. మేము చిన్న పిల్లలకి ఎంత సేవ చేసామో ఒక్కరోజు వచ్చి మా సెంటర్లో చూడాలా.